హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. జడ్జి గారిని మీనన్ కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్తా ఉంటే, రోడ్డు మీద వెళ్తూ ఉంటే అప్పుడు జేడీ కేడీ ఇద్దరు ఒక జీప్ మీద కూర్చొని వస్తూ ఉంటారు. నాకెవరు అడ్డులేరు, నాకెవరు ఎదుర్రారు అన్నావు కదా మీనన్, వెళ్ళి రోడ్డు క్లియర్ చేసిరా అని జడ్జి అంటుంది. అనేసరికి రై వెళ్ళండిరా అని మీనన్ రౌడీలను పురమాయిస్తాడు. ఇంకా వాళ్ళు రౌడీలు జేడీ కేడీల మీదకి వెళ్తే వాళ్ళ రౌడీలని జేడీ కేడీలు విరగ్గొడుతూ ఉంటారు ఇద్దరు చేతులు చేయి కలిపి. ఇంతలో ఒక రౌడీలు మాత్రం వెనక నుంచే వచ్చి జడ్జి గారిని తీసుకెళ్తా ఉంటే, రే ఆగండిరా, రే వదలండిరా అంటుంది ఆమె. అప్పుడు జేడీ అంటుంది, కేడీ నువ్వు వెళ్ళి జడ్జి గారిని తీసి కాపాడు, నేను వీళ్ళ సంగతి మీనన్ సంగతి నేను చూసుకుంటాను అంటుండేసరికి అప్పుడు ఇంకా కేదారు వాళ్ళ వెనకాల పరిగెత్తుతూ ఉంటే ఒక దగ్గర నుంచి వెనక వచ్చి యువరాజు జేడీ కేడీ తల మీద కొడతాడు. అప్పుడు కింద పడిపోతాడు. అక్కడ మంట వెలుగుతూ ఉంటుంది. అప్పుడు యువరాజు అంటూ ఉంటాడు, రే నిన్ను చంపడం కన్నా ఎక్కువగా నువ్వు మాస్క్ తీసి నువ్వెవరో చూడాలన్న క్యూరియాసిటీ ఎక్కువ ఉందిరా నాకు అని చెప్పి ఫైట్ చేసుకుంటా మాస్క్ లాగేస్తాడు. అటు మళ్ళీ ఉంటాడు కేడి. ఇంకా వెనకాల వెళ్ళి అలా తిప్పి చూడంగానే కేదార్ని చూసి ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తాడు భయంతో యువరాజ్. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.